Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరున మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరి యొక్క శ్రేష్టమైన శుభదినం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మంచిది ప్రియులారా, మీరందరూ బాగుండాలని మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరు కూడా క్రైస్తవ బిడ్డలైతే నా కొరకు ప్రార్థన చేయండి. దేవుణ్ణి ఆ ఎరుగని వారైతే యేసు ప్రభుని గురించి తెలుసుకోనండి. మీకు నమ్మకం కలిగితే ఆయన నమ్మండి. ఓకే ప్రియులారా, కీర్తన గ్రంథం ఎనిమిదవ అధ్యాయము మూడు నాలుగు వాక్య భాగాలలో కీర్తనకారుడైనటువంటి దావీదు గారు ఇలా చెప్తున్నాడు దేవునితో: నీ చేతి పని అయిన నీ ఆకాశములను, ఇంకక్కడ సూర్యచంద్ర నక్షత్రాదులను అని అంటే అవన్నీ చెప్తూ, నేను చూడగా నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏపాటి వాడు దేవా అంటున్నాడు. అవును, ఈ అనంత సృష్టిలో ఈ భూగోళం ఎంత పెద్దగా ఉంది, దానిలో మనుషుడు ఎంత ఉన్నాడు, సూర్యుడు ఎంత పెద్దగా ఉన్నాడు, ఆ సూర్యుడు కూడా ఈ మనిషిని కొరకు ఉపయోగపడుతున్నాడు. చంద్రుడు ఎంత పెద్దగా ఉన్నాడు, ఇంకా సూర్య చంద్రుల కంటే ఇప్పుడు సైంటిస్టులు మరి లెన్స్ కెమెరాలతో కనిపెడుతున్నారు కదా, ఓ ఉన్నతమైనటువంటి ఎంతో గొప్ప గొప్ప మరి పెద్ద పెద్ద నక్షత్రాలను చూస్తున్నారు. ఇంకా ఎక్కడైనా జీవమున్నదా అని వెతుకుతున్నారు. అయితే ఈ అనంత సృష్టిలో మనిషి ఎంత చిన్న జీవి, ఎంత అల్పమైన వాడు, ఎంత చిన్న మనిషి కదా. అయితే బైబిల్ గ్రంథం అంతట్లో చూస్తూ ఉంటే దేవుడు ఈ సృష్టి కంటే కూడా ఎక్కువ ప్రాధాన్యత, తొంభై తొమ్మిది శాతం ప్రాధాన్యత కేవలం ఈ మనిషికే ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఈ సృష్టి మీద మనిషికి అధికారమును ఇచ్చాడు దేవుడు. ఈ సృష్టి మీద మనిషికి అధికారం ఇచ్చాడు. ఈ మనిషి జీవితం ఎంత అల్పమైనది ఏమండి, పొద్దున్నే మొలిసిన ఒక గడ్డిలాగా, పొద్దున పూసిన ఒక గడ్డి పువ్వులాగా, ఎండగొడితే వాడిపోయి రాలిపోయినట్టుగా, అంతలో కనపడి ఇంతలో, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయినటువంటి ఆవిరిలాగా ఉన్నటువంటి ఈ మనిషి జీవితం, ఈ చిన్న జీవితాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకోవడానికి నిజంగా వాడు ఏపాటి వాడు. మనిషి కంటే బలమైన జీవులు భూమి మీద ఉన్నాయి, మనిషి కంటే బలమైన జీవులు సముద్రంలో ఉన్నాయి, మనిషి కంటే గొప్ప గొప్ప నక్షత్రాలు, గొప్ప గొప్ప మరి గోళాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఆ దేవుడు ఈ మనిషిని జ్ఞాపకం చేసుకున్నాడు, ఈ మనిషిని దీవిస్తున్నాడు, ఈ మనిషినికి అధికారం ఇస్తున్నాడు అని ఆ మనిషి మీద దేవునికి ఉన్నటువంటి ప్రేమను వివరిస్తూ ఈ అనంత సృష్టికిని మనిషికి పోలుస్తున్నాడు ఈ దావీదు భక్తుడు. నిజంగా దేవుడు ఆ ప్రేమ అమోఘమైనది, దేవుని ప్రేమ అద్భుతమైనది. సృష్టిలో దేవుడు దేని కొరకు దిగిరాలేదు, వెండి బంగారాల కొరకు, జీవుల కొరకు, గోళాల కొరకు ఆ తనున్న మహోన్నతమైన లోకాన్ని విడిచి ఈ భూలోకానికి రాలేదు. కానీ ఆ దేవుడు మనిషి కోసం, మనిషి కొరకు వచ్చాడు, మనిషిని ప్రేమించాడు.
మనిషికి దేవునికి ఉన్నటువంటి ఆ అన్యోన్యత, ఆ యొక్క ఆకర్షణ ఇంకా సృష్టిలో ఏ జీవికి కూడా లేదు. కాబట్టి అదే అంటున్నాడు, మనుషుల్ని జ్ఞాపకం చేసుకుంటకు వాడు ఆపాటి వాడు అని. నిజంగా చిన్న దెబ్బ తగిలితే, చిన్న గాయమైతే చనిపోయే మనిషి, లేదా వయసు అయిపోతే చనిపోయే మనిషి, ఏ ప్రమాదం జరిగినా చనిపోయే మనిషి, అల్పమైన ఈ మనిషిని దేవుడు ఎంతో ప్రేమించాడు. అయితే దాని వెనకాల ఉన్న సారం ఏంటంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, కేవలం భూమి మీద ఉన్నప్పుడు ఆ భోజనం ఇచ్చి, వస్త్రం ఇచ్చి, అధికారం ఇచ్చి, ఆశీర్వాదం ఇచ్చి, ఏదో భూమి మీద నాలుగు రోజులు మానవ జీవితాన్ని అలా గడించాలి అని కాదు. కానీ దేవుని ఉద్దేశము, దేవునికి ఎందుకు ఇంత మనుషుల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు, మనుషుని సహవాసం కోరుతున్నాడు, మనిషికి దేవునికి ఉన్నటువంటి ఈ ఆత్మీయ అనుబంధం ఏంటి అని అంటే, ఈ అల్పమైన మానవుణ్ణి ఉన్నతమైనటువంటి ఆ దేవుని లోకంలో ఉంచాలని, ఆ దేవుని లోకానికి తీసుకుపోవాలని, ఆ దేవుడుండే లోకములో యుగయుగాలు ఆ దేవుని సన్నిధిలో ఆనందించాలని, ఈ మానవుణ్ణి ఈ మానవుణ్ణి దేవుని సన్నిధిలో ఉంచి దేవుడు ఆనందించాలని, ఈ మానవునికి కూడా ఆనందాన్ని కలిగించాలని దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడని దేవుని యొక్క వాక్యము మనకి ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో, దేవుడు తానే వారి దేవుడయుండి వారికి తోడయుండును, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, ఆయన వారితో ఉండును అని లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ భూమి మీద ఉన్న మానవునితో దేవుడు సహవాసం చేసి పరలోకం తీసుకోవాలని ఆశిస్తున్నాడు. అయితే మానవుడికి బలవంతంగా ఆయన చేయట్లేదు, కానీ మానవుడు కూడా ఆ సృష్టికర్త అయిన దేవుడు యేసుక్రీస్తుని అర్థం చేసుకొని, ఆ యేసుక్రీస్తు నా పాపముల కొరకు, నా శాపముల కొరకు, నా దోషముల కొరకు ప్రాణం పెట్టాడని నమ్మి, ఆ ప్రభువు కొరకు, ఆ ప్రభు మార్గంలో, ప్రభు నామమున పరిశుద్ధ జీవితం జీవించిన వారిని తప్పకుండా ఆయన పరలోకం తీసుకుపోతాడని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి సత్యం ఈ రీతిగా ఉంది. దేవుడు మానవుణ్ణి ఎంతో ప్రేమించాడు. ఆ మనిషి పాపముల నుండి విడిపించడానికి ఆ మనిషి కొరకు దేవుడు మానవ అవతారం ఎత్తి లోకంలో ఈ మనుషుల పాపాల కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. అయినా కూడా అందరినీ ఆయన పరలోకం తీసిపోతాను, ఇష్టమున్నా లేకపోయినా అని చెప్పట్లేదు. కానీ ఆ ప్రభువుని ప్రేమించి, ఆ ప్రభువుని నమ్మి, ఆ ప్రభువు కొరకు జీవించే వారిని తప్పకుండా తన లోకం తీసిపోతానని తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇష్టమైతే, ఇది అర్థమైతే ప్రభువుని అంగీకరించడం అది మీ నా మనందరి జీవితానికి ఎంతో ఆశీర్వాదకరము, క్షేమము. కాబట్టి ఎంతైనా కృతజ్ఞులము. ఎందుకంటే ఈ అనంత సృష్టిలో అల్పమైన ఈ జీవి మానవుణ్ణి దేవుడు ప్రేమించి ఇంత గొప్ప త్యాగము యాగము చేశాడు. మనకివ్వబోయే ఆ పరలోకము అది ఆశ్చర్య ఆశ్చర్య చకితమైనది, ఆశ్చర్యంతో కూడింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం నిజంగా ఆశ్చర్యచకితులమవుతాం. ఎందుకంటే మానవుడు ఏమి చేసి కూడా ఆ పరలోకాన్ని పొందలేడు, కేవలం యేసుక్రీస్తు ద్వారానే లేఖనం తెలియజేస్తూ ఉంది. ప్రార్థన చేసుకుందాము. ఆ దేవునికి కృతజ్ఞత కలిగి జీవిద్దాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి, ఈ మాటలు విన్నటువంటి బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించండి. దేవా, మీ ప్రేమను అర్థం చేసుకునే మనసు ఇవ్వండి. మీకు వెండి బంగారములు, ఈ లోకములో ఆస్తిపాస్తులు ఇవి కాదు, కానీ మానవుడు, మానవుని హృదయం, మానవ జీవితమే మీకు కావాలని, ఆ మనిషిని మీతో సహవాసం, స్నేహం, ఆత్మీయత మీరు కోరుకుంటున్నారని వాక్యం తెలియజేస్తూ ఉంది. తండ్రి, మీకు వందనాలు. ఈ మానవుని సహవాసమును కోరి పరలోకం వీడి లోకానికి వచ్చావు. మనిషి పాపుల కొరకు ప్రాణం పెట్టావు. నిన్ను నమ్మి అంగీకరించిన వారి పాపాలు ఉచితంగా క్షమిస్తున్నావు. నీ కొరకు నమ్మకంగా జీవించిన వారిని ఏమి చేసి సంపాదించలేని ఆ ఉన్నతమైన మహోన్నతమైన పరలోకాన్ని ఉచితంగా నువ్వు అనుగ్రహిస్తున్నావు. అందునికి అందుకొరకు మీకు వందనాలు, స్తోత్రాలు. కృతజ్ఞులమై బ్రతికే భాగ్యం నాకు, నేను నమ్మిన వారికి, నమ్మబోచున్న వారందరికీ మీరు అనుగ్రహించండి. అంత మాత్రమే కాకుండా కుటుంబంలో వ్యాధి, బాధ, బలహీనత యేసు నామమున దూరపరచు తండ్రి, తొలగిపోవునుగాక. కుటుంబానికి క్షేమము, నెమ్మది, సమాధానం అనుగ్రహించు. అన్ని విషయాలు నీ కృప కలిగించుమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రైజ్ లార్డ్. ప్రియులారా, మీ అందరికీ వందనాలు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ రెండు వేల ఇరవై నాలుగు మీ కుటుంబంలో దేవుడు అద్భుతములు, ఆశ్చర్యకార్యములు జరిగించి మీకు మేలు జరిగించునుగాక. ఈ వాక్యం ఇతరులకు షేర్ చేయండి, వారికి మేలు జరగవచ్చు. అదే రీతిగా లైక్ కొట్టండి. మీ అవసరతలు కామెంట్ బాక్స్లో రాయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రభు చిత్తమైతే రేపు మరలా ఈ వాక్యం ద్వారా కలుసుకుందాము. దేవుడు మనందరినీ ఆశీర్వదించునుగాక. ఆమెన్.